Brahmamudi serial ఈరోజు ఎపిసోడ్లో డాక్టర్ను రాజ్ కళ్యాణ్ కలుస్తారు. కావ్యను కాపాడమని రాజ్ అడిగితే, మీరేంటి మళ్లీ మొదటికొచ్చారు, మీరు అబార్షన్కు కావ్యను ఒప్పించారని చెప్పడానికి వచ్చారనుకున్నాను అని డాక్టర్ కోప్పడుతుంది. ఇప్పుడిప్పుడే కాస్త సంతోషంగా ఉంటోంది. మా ఇద్దరికీ పుట్టబోయే మొదటి సంతానాన్ని ఎలా చంపుకోమంటారు అని రాజ్ ఎమోషనల్గా అడుగుతాడు. మీరు చెబుతోంది నేను అర్థం చేసుకోగలను, కానీ ఇప్పుడున్న దారిలో అబార్షన్ తప్ప మరో దారి లేదు. కావ్య గర్భసంచి చాలా వీక్గా ఉంది. ఎమోషనల్గా కాకుండా ప్రాక్టికల్గా ఆలోచించండి అని డాక్టర్ అంటుంది. ప్రతిదానికి ఓ దారి ఖచ్చితంగా ఉంటుంది డాక్టర్. అబార్షన్ మాట కాకుండా ఇంకో మాట చెప్పండి. నా కావ్యతో పాటు కడుపులోని బిడ్డ కూడా నాకు కావాలి అని వేడుకుంటాడు రాజ్. మీకు చెప్తే అర్థం కావట్లేదా? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారేంటి? అబార్షన్ తప్ప ఇంకో దారి లేదు. ఇప్పుడు చేస్తే తను బ్రతుకుతుంది. ఇలా లేట్ చేస్తూ పోతే తర్వాత అబార్షన్ కూడా చేయలేం. దాంతో తల్లి బిడ్డ ఇద్దరూ చనిపోతారంటే అర్థం చేసుకోరేంటి అని డాక్టర్ కోప్పడుతుంది. దాంతో ఒక్కసారిగా లేచి డాక్టర్పై అరుస్తాడు రాజ్. మీకే అర్థం కావట్లేదు, ఓ తండ్రి పడే ఆవేదన అర్థం చేసుకోవట్లేదు. మెడిసిన్లో కూడా ఏఐ టెక్నాలజీ ఉందిగా, దాని ద్వారా ఓ తల్లి బిడ్డల్ని కాపాడలేరా? మీరు సింపుల్ గా ఈజీ రూట్ వెతుక్కుంటున్నారు. నా బిడ్డను కాపాడడం మీకు చేత కావట్లేదు. అసలు మీరు సర్టిఫైడ్ డాక్టరో ఫేక్ సర్టిఫికెట్లతో డాక్టర్ అయ్యారో డౌట్ గా ఉంది అని అంటాడు. ఓ బిడ్డను కాపాడలేని మీరు కూడా డాక్టరేనా అని రాజ్ కోప్పడతాడు. డాక్టర్ దగ్గరున్న వస్తువులను విసిరిపారేస్తాడు. కళావతి బతికితే బిడ్డ బతకదు అన్నారుగా, బతికిస్తా, ఇద్దర్నీ బతికిస్తా, భూగోళంలో జల్లెడ పట్టైనా సరే ఇద్దర్నీ కాపాడుకుంటా అనేసి రాజ్ వెళ్లిపోతాడు. రాజ్ చేసిన దానికి కళ్యాణ్ సారీ చెప్తాడు. బయట కూడా రాజ్ కోపంగా ఉంటాడు. వీళ్ళసలు డాక్టర్సే కాదు అంటూ అరుస్తాడు. ఈ విషయాన్ని కావ్యకు చెప్తే ఒప్పుకుంటుందా? ఇంత ఆస్తి పెట్టుకుని బిడ్డను కాపాడుకోలేనప్పుడు ఎందుకురా ఇదంతా అనంటాడు రాజ్. రేయ్, నీకు తెలిసిన డాక్టర్స్ అందరికీ కాల్ చేయి, చేసి మీ వదిన పరిస్థితి చెప్పు. ఆస్తంతా పోయినా సరే వాళ్ళిద్దరినీ కాపాడుకుంటాను, చెయ్యి చెయ్యి అని ఆవేశంగా ఊగిపోతుంటాడు రాజ్. అన్నయ్య ఆవేశపడకు, నేను చాలా ప్రయత్నాలు చేశాను, చాలా మంది స్పెషలిస్టులను కూడా అడిగాను, ఈ డాక్టర్ చెప్పిందే వాళ్ళు కూడా చెప్పారు అనంటాడు కళ్యాణ్. మరోవైపు రాహుల్ మంచివాడిగా స్వప్న దగ్గర నటిస్తూ ఉంటాడు. పనివాడిలా బట్టలేసుకుని కష్టపడినట్లు యాక్ట్ చేస్తాడు. అది చూసి ఎగతాళిగా మాట్లాడుతుంది స్వప్న. పని చేసొచ్చాను అని రాహుల్ చెప్తే స్వప్న నమ్మదు. నిజం చెప్తే ఎవరూ నమ్మరు స్వప్న, అది నీ ఇష్టం. బయటికి వెళితే ఓ షావుకారు మూటలెత్తే పని ఇచ్చాడు, ఇదిగో కూలి డబ్బులు వెయ్యి రూపాయలు అని స్వప్నకిస్తాడు రాహుల్. అది చూసి స్వప్న షాక్ అవుతుంది. ఇప్పటికే నమ్మలేకపోతున్నాను, నువ్వు పనిచేయడం ఏంటి అని అంటుంది స్వప్న. ఇన్నాళ్లు డబ్బు విలువ తెలియలేదు, ఇప్పుడు తెలిసింది, అందుకే నీకిచ్చాను అని చాలా సీరియస్గా చెప్తాడు రాహుల్. ఫస్ట్ టైం నిన్ను చూస్తుంటే భర్తగా గౌరవం ఇవ్వాలనిపిస్తోంది అనంటుంది స్వప్న. పడింది బుట్టలో అని అనుకుంటాడు రాహుల్. మనిషి మారడానికి ఓ కారణం ఉంటుందిగా, నేను మారడానికి కారణం నా కూతురు, నా కూతురే నాకిలా ఉండాలని చెప్పినట్లు అనిపించింది అని డ్రామా చేస్తాడు రాహుల్.
ఏంటి వీడు ఇన్ని మాట్లాడుతున్నాడు, నిజంగానే మారాడా అని స్వప్న డౌట్ పడుతుంది. మరోవైపు డాక్టర్స్కు రాజ్ కాల్ చేసి కావ్య పరిస్థితి చెబుతాడు. ఒకరికి రిపోర్ట్స్ సెండ్ చేస్తాడు. నీ కష్టానికి దేవుడు అన్యాయం చేయుడు అని కళ్యాణ్ అంటే అసలు దేవుడే లేడురా, పార్వతి తన కొడుకుని కాపాడుకుంది కదరా, మరి భక్తుడి బిడ్డను కాపాడలేదా, అందుకే దేవుడు లేడు అని రాజ్ అంటాడు. ఇంతలో డాక్టర్ కాల్ చేసి వాళ్ళు చెప్పింది నిజమే అని చెబుతాడు. దాంతో రాజ్ మరింత ఊగిపోతాడు, పిచ్చోడిలా బిహేవ్ చేస్తాడు. తర్వాత ఇంటికి రాజ్ నిరాశగా వస్తాడు. ఆఫీసులో ఏదో ప్రాజెక్ట్స్ కు సంబంధించిన సమస్యట, వెళ్ళు అనే సుభాష్ అంటే రాజ్ వెళ్ళనంటాడు. వంద కోట్ల ప్రాజెక్టురా, వెళ్లకుంటే చాలా డబ్బు లాస్ అవుతాం, అర్జెంటుగా వెళ్ళు అని రాజ్ చేయి పట్టుకుంటాడు సుభాష్. ఒక్కసారి చెప్తే అర్థం కావట్లేదా, నాకు వెళ్లాలని లేదు, కంపెనీకి లాస్ వస్తే రాని, మహా అయితే కంపెనీ మూసేస్తాం, దానికి కొంపలు అంటుకుపోయినట్లు చేస్తారేంటి అని తండ్రిపై అరుస్తాడు రాజ్. అదంతా చూసి ఇంట్లో వాళ్లు షాక్ అయిపోతారు. కంపెనీ నమ్ముకున్న వాళ్లు రోడ్డున పడతారు కదరా అంటుంది ఇందిరాదేవి. పడితే పడతారు, వాళ్లు జీతం తీసుకోవట్లేదా, నేను వెళితేనే పరిష్కారమైతే వాళ్ళంతా ఎందుకు, ఇన్నాళ్లు నాకు గతం గుర్తులేనప్పుడు మేనేజ్ చేశారుగా, ఇప్పుడు కూడా చెయ్యండి అని రాజ్ ఆగ్రహంతో నిస్సహాయతతో అరుస్తాడు. తర్వాత మరో డాక్టర్తో కావ్య గురించి రాజ్ మాట్లాడతాడు. కావ్యను కాపాడుకునేందుకు ఒకే ఒక్క ఛాన్స్ ఉందండి, కానీ రిస్క్ కూడా ఉంది, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ మాత్రమే ఉన్నాయి, ఒక్కోసారి ఇద్దరినీ కోల్పోయే అవకాశం కూడా ఉంది అని డాక్టర్ చెప్తుంది. దాంతో ఛ అని రాజ్ వెనక్కి తిరిగేసరికి అక్కడ కావ్య ఉంటుంది. అక్కడితో నేటి brahmamudi serial episode ముగుస్తుంది.